ఏపీ IT శాఖ మంత్రి nara lokesh శాసన మండలిలో కీలక ప్రకటన చేశారు. రాష్ట్రానికి రెండు ప్రముఖ IT కంపెనీలు వస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో IT రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడుల కోసం కృషి చేస్తున్నామని, రాబోయే రోజుల్లో IT రంగంలో సంచలన ప్రకటనలు ఉంటాయన్నారు మంత్రి nara lokesh. దావోస్లో కాగ్నిజెంట్లో పాటు మరికొన్ని IT కంపెనీలతో సంప్రదింపులు జరిపామని మంత్రి లోకేష్ గుర్తు చేశారు. కాగ్నిజెంట్కు సంబంధించి త్వరలోనే సానుకూల ప్రకటన రాబోతోంది. గత ప్రభుత్వ హయాంలో ఖాళీగా ఉంచిన మిలీనియం టవర్స్లో టీసీఎస్ త్వరలో కార్యకలాపాలను ప్రారంభిస్తోంది. వారికి సొంత భవనాల నిర్మాణానికి భూములు కేటాయిస్తాం. IT కంపెనీలను రాష్ట్రం నుంచి గత ప్రభుత్వం తరిమేసింది. 2019లో వైఎస్ఆర్సీపీ ఎంపికలు ఒక ఫార్చ్యూన్ 500 కంపెనీ యజమానిపై పార్లమెంటులో ఆరోపణలు చేశారు. దీంతో ఆ కంపెనీ విశాఖపట్నంలో పెట్టుబడులు ప్రతినిధులను ఉపసంహరించుకుని పారిపోయింది అన్నారు లోకేష్. విశాఖపట్నంలో ఉన్న IT పార్క్లో 54 కంపెనీలకు 295.68 ఎకరాల భూమిని కేటాయించామని శాసన మండలిలో మంత్రి లోకేష్ తెలిపారు. ఇప్పుడు ఆ 54 కంపెనీల్లో 41 కంపెనీలు కార్యకలాపాలను కొనసాగిస్తున్నట్లు చెప్పారు. రాష్ట్రానికి IT రంగం చాలా కీలకమైంది. టాప్ 100 డెవలపర్స్, IT కంపెనీలు, బీపీఓలు, ఫార్చ్యూన్ 2500 కంపెనీలతో సంప్రదింపులు జరుపుతున్నాము. భూముల కేటాయింపుల్లో అనవసర నిబంధనలతో కంపెనీలను ఇబ్బంది పెట్టే ఆలోచన లేదు. వేరువేరు అంశాలను పరిగణలోకి తీసుకుని ప్రోత్సాహాలు అందిస్తాం. టీసీఎస్, కాండ్యుయెంట్, విప్రో, ఇన్ఫోసిస్, డెలాయిట్ వంటి సంస్థలకు ఒక రకమైన కేటాయింపులు ఉంటాయి. కొంత భూమిని integrated activity, food courts, basic retailing activities కోసం కంపెనీలకు కేటాయిస్తాము అన్నారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వ యూనివర్సిటీల్లో పాలనాపరమైన సౌలభ్యం కోసం ఏకీకృత చట్టం తీసుకురావాలని నిర్ణయించినట్లు లోకేష్ తెలిపారు. ప్రైవేటు యూనివర్సిటీల చట్టానికి సవరణ చేయాల్సిన అవసరం ఉందని, దీనిపై త్వరలో నిర్ణయం తీసుకుంటామన్నారు. అమరావతిలో విట్, ఎస్ఆర్ఎం, నెల్లూరులో క్రియా, విజయనగరంలో సెంచూరియస్ యూనివర్సిటీలు ఏర్పాటయ్యాయి అన్నారు. బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీలకు ప్రాధాన్యత కల్పించడంతో మోహన్ బాబు, గోదావరి గ్లోబల్, ఆదిత్య వర్సిటీ, అన్నమాచార్యులు ఏర్పాటయ్యామని తెలిపారు. అమరావతిలో బిట్స్ ఏర్పాటు చేస్తామన్నారు. అలాగే ఏఐ, హ్యూమనాయిడ్స్, డీప్ టెక్ సంస్థలు నెలకొల్పుతామని అన్నారు మంత్రి nara lokesh.